అధికారంలోకి వస్తే ఛాయ్ తాగేలోపు మా సమస్యలను పరిష్కరిస్తామని రేవంత్ రెడ్డి మాతో చెప్పాడు అరగంట గంట ఎక్కువ పనిచేయండి కేసీఆర్ను గద్దె దించండి అన్నారు ఇప్పుడేమో ప్రజాపాలన అని కాలం గడుపుతున్నారు టీచర్స్ నాన్ టీచింగ్ స్టాఫ్ రోడ్ల మీదకు రావడం వల్ల కేజీబీవి విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు సీతక్క వచ్చి ఖచ్చితంగా ఇరవై వేల సమగ్ర శిక్ష ఉద్యోగులను పర్మనెంట్ చేస్తామని అప్పుడు చెప్పారు మేము ధర్నా చేస్తుంటే రేవంత్ రెడ్డి మెదక్ చర్చికి పోతున్నాడని మా టెంట్లు పీకేశారు మమ్మల్ని సీఎంకు కల్పిస్తా అని చెప్తే వెళ్ళాం కానీ కలవకుండా కారు ఎక్కి వెళ్ళిపోయాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దయచేసి మా సమస్య పరిష్కరించండి సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు సీఎం గాని ప్రతి మంత్రి మేము గత సంవత్సరం ఆగస్టు సెప్టెంబర్ లో ఇదే సేమ్ సమ్మె గాని ఇదే టెంట్ నిర్వహించి సమ్మెలు నిర్వహించే టైంలో వచ్చి ఇదే సీఎం గారు ఛాయ్ తాగే లోపే ఖచ్చితంగా పరిష్కారం చేస్తాం మీ సమస్యలు అన్నాడు అదే విధంగా సీతక్క వచ్చింది ఖచ్చితంగా సమగ్ర శిక్ష ఉద్యోగులను పర్మనెంట్ చేస్తాము రెగ్యులరైజ్ చేస్తాము మీరు ఉన్నది ఇరవై వేల మందిని ఖచ్చితంగా మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తాము మేము రాని మీరు అరగంట గంట ఎక్కువ పనిచేయండి కేసీఆర్ దించండి అన్నారు అప్పుడు చెప్పారు ఈ ప్రజా పాలన అనుకుంటూ కాలం నెట్టేస్తున్నారు అప్పుడు జరిగిన ఒక వంద రోజులు అన్నారు ఛాయ్ తాగే వంద రోజులు అన్నాడు ఇప్పుడు పన్నెండు నెలలు జరిగిపోతుంది అయినా మా సమస్యలు ఎక్కడ చేసిన గొంగడి ధర్నా చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది ఆల్రెడీ అసెంబ్లీ వేదిక రెడ్డి నేను వేల మందిని కలుపుతున్నా ప్రజా నిర్వహిస్తున్నా వాళ్ళ సమస్యలు దగ్గర ఉండి చూస్తున్నాను ఇక్కడ ఎక్కడ సార్ సారు ముఖ్యమంత్రి గారికి తెలియజేయనిది ఏమనగా దయచేసి మా దిక్కు చూడండి మేము ఇరవై వేల మంది ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలలో కలెక్టరేట్ల ఎదుట టెంట్లు వేసుకొని ఇరవై రోజులుగా ధర్నా చేస్తున్నాము మాది కనబడతలేదా నిన్నటికి నిన్న మెదడు దగ్గరికి వచ్చినావు మెదడు చర్చి తిరిగినవు ఏడుపాయల అమ్మవారి దగ్గరికి వచ్చినావు మేము ఎక్కడ లెటర్ ఇవ్వడానికి వెళ్దామంటే మా టెంట్ని తీసి బాలేష్ పక్కకి వేసి మా టెంట్ని తీసేస్తే మేము పోయినాం మేమే అయితే అక్కడ టెంట్ని తీసేస్తే అదే టెంట్ ఖాళీ ప్లేస్ కూర్చుని ధర్నా నిర్వహించినాం ధర్నా నిర్వహిస్తే బెటాలియన్ తీసుకొచ్చి మమ్మల్ని మొత్తం అరెస్ట్ చేస్తామన్నారు అరెస్ట్ చేస్తామంటే ప్రభుత్వానికి ఇక్కడ వ్యతిరేకంగా పోకూడదన్న ఒక్కటే భావన తోటి అదే సిఐ గారు ఎస్ఐ గారు అందరిని తీసుకొని పోయి పోలీస్ స్టేషన్ లో బంది కన చేశారు బంది కన చేస్తే అందులో నుంచి ఒక ఐదుగురికి మీ సీఎం కల్పించే బాధ్యత మాదని పోలీసు వాళ్ళు మాకు హామీ ఇవ్వడం జరిగింది అదే సందర్భంలో ఐదుగురు తోటి మేము ఐదుగురం వెళ్ళాం వెళితే దగ్గరలోకి వెళ్ళినాం ఇట్లా దగ్గరలోకి వెళ్ళినాక లెటర్ ఇచ్చే అంత అందరు తోపేసినట్ల ఇంత వెళ్ళిపోయిండు దయచేసి మమ్మల్ని చూడండి సార్ మా సమస్యలు పరిష్కరించండి చాలీ చాలని జీతాలతో ఇరవై ఏళ్ళ నుంచి పోరాడుతున్నాము మా అంటే పంతొమ్మిది వేల మూడు వందల అరవై మంది మాత్రమే ఉన్నాము దయచేసి మమ్మల్ని రెగ్యులర్ చేస్తామని ఆశిస్తున్నాను సార్